మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకి శుభాభివందనాలు. భారత రాజ్యాంగంలో భాగం ఇరవై ఒకటి అనేది అత్యంత ముఖ్యమైన భాగంలో ఒకటి. ఎందుకంటే ఇది కొన్ని రాష్ట్రాలకు తాత్కాలిక పరివర్తన మరియు ప్రత్యేక నిబంధనలు వివరిస్తుంది. ఈ భాగం కేవలం ఐదు నిమిషాల్లో వివరించడం కొంచెం కష్టం అయినప్పటికీ ముఖ్యమైన అంశాలను సులభంగా అర్థం చేసుకునేలా వివరిస్తాను. భారత రాజ్యాంగంలో భాగం ఇరవై ఒకటి తాత్కాలిక పరివర్తన మరియు ప్రత్యేక నిబంధనలు. భారత రాజ్యాంగంలోని భాగం ఇరవై ఒకటి ఆర్టికల్ మూడు వందల అరవై తొమ్మిది నుండి మూడు వందల తొంభై రెండు వరకు విస్తరించి ఉంటుంది. ఈ భాగం ముఖ్యంగా కొన్ని రాష్ట్రాలకు అలాగే కేంద్ర ప్రభుత్వానికి తాత్కాలికంగా కొన్ని ప్రత్యేక అధికారాలు మరియు నిబంధనలు కల్పిస్తుంది. ఈ నిబంధన ఉద్దేశం ఏమిటంటే దేశంలో ఉన్న వివిధ ప్రాంతాల ప్రత్యేక పరిస్థితులను, సంస్కృతిని, ఆర్థిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని వారికి ప్రత్యేక రక్షణ కల్పించడం. ముఖ్యమైన అంశాలు: తాత్కాలిక నిబంధనలు, టెంపరరీ ప్రొవిజన్స్. కొన్ని చట్టాలు రాజ్యాంగం ప్రారంభమైన తర్వాత కొంతకాలం వరకు కొనసాగడానికి ఈ నిబంధనలు వీలు కల్పిస్తాయి. ఉదాహరణకు రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత కూడా పాత చట్టాలు కొత్త నిబంధనలకు అనుగుణంగా మార్పులు చేసే వరకు తాత్కాలికంగా అమలులో ఉంటాయి. పరివర్తన నిబంధనలు. రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు కొత్త వ్యవస్థలోకి మారడానికి అవసరమైన మార్పులను సులభతరం చేయడానికి ఈ నిబంధనలు సహాయపడతాయి. ఉదాహరణకు రాజ్యాంగ సభ పార్లమెంటుగా ఎలా పనిచేస్తుంది అనే దానిపై నిబంధనలు. ప్రత్యేక నిబంధనలు, స్పెషల్ ప్రొవిజన్స్. ఇది భాగం ఇరవై ఒకటిలో అత్యంత ముఖ్యమైన భాగం. ఇందులో కొన్ని రాష్ట్రాలకు ప్రత్యేక హోదా కల్పించే నిబంధనలు ఉన్నాయి. ఈ నిబంధనలు ఆ రాష్ట్రాల భౌగోళిక, సాంస్కృతిక మరియు ఆర్థిక ప్రత్యేకతలను పరిరక్షించడానికి ఉద్దేశించబడ్డాయి. ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఇది ఒకప్పుడు జమ్మూ మరియు కాశ్మీర్ ప్రత్యేక హోదా కల్పించింది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఆర్టికల్ను రద్దు చేశారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ ఈ ఆర్టికల్ మరియు దాని ఉపవిభాగాలు మూడు వందల డెబ్బై ఒకటి ఏ, మూడు వందల డెబ్బై ఒకటి బి, మూడు వందల డెబ్బై ఒకటి సి మొదలైనవి. మహారాష్ట్ర, గుజరాత్, నాగాలాండ్, అస్సాం, మణిపూర్, ఆంధ్రప్రదేశ్, సిక్కిం, మిజోరం, అరుణాచల్ ప్రదేశ్ మరియు గోవా వంటి రాష్ట్రాలకు ప్రత్యేక నిబంధనలు కల్పిస్తాయి. ఈ విధంగా ముఖ్యంగా ఆయా రాష్ట్రాల వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి, స్థానిక ప్రజల హక్కుల రక్షణకు మరియు విద్యా ఉద్యోగ రంగాల్లో వారికి ప్రాధాన్యత కల్పించడానికి ఉద్దేశించబడ్డాయి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒకటి డి కింద విద్యా ఉద్యోగ రంగాల్లో ప్రాంతాల వారీగా స్థానిక అభ్యర్థులకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. భాగం ఇరవై ఒకటి అనేది భారత రాజ్యాంగం యొక్క సున్నితమైన మరియు ప్రగతిశీల స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది దేశంలో ఉన్న వైవిధ్యాన్ని గుర్తించి ఏ ప్రాంతం కూడా వెనుకబడకుండా లేదా వారి ప్రత్యేక గుర్తింపును కోల్పోకుండా చూసేందుకు రూపొందించబడింది. నిబంధనలు భారత సమాఖ్య వ్యవస్థకు ఒక బలమైన పునాదిని ఏర్పరిచి అన్ని ప్రాంతాలకు న్యాయం మరియు సమానత్వాన్ని కల్పించడానికి కృషి చేస్తాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు, శుభదినం.